నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. ఆళ్లగడ్డలో కొత్త మసీదు ఏరియాలో రేషన్ పంపిణీ ప్రారంభించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకున్న ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు దంపతులు. నంద్యాల జిల్లాలో రేపటి నుంచి ఇంటర్ తరగతులు ప్రారంభం. డిఐఈఓ శంకర్ నాయక్ వెల్లడి. మున్సిపాలిటీలో క్యూఆర్ కోడ్ ఏర్పాటు, అందుబాటులోకి వాట్సాప్ సేవలు. Municipal incharge commissioner Venkatadasu. Nandyal జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో జననీ సహకార పరపతి పొదుపు సంఘం మహిళా బ్యాంకు పేరుతో ఘరానా మోసం. గోవులను హింసిస్తే మాత్రం మేము ఎంత దూరమైనా వెళ్తాం. రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆచరణలో నిరాహార దీక్ష. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఉచిత వడుగులు పాల్గొన్న మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా అబ్దుల్ ఖాదీర్. బలిజ కాపు సేవా సమితి ఆధ్వర్యంలో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల అవార్డులు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఘనంగా సత్కరించిన పద్మశాలి సంఘం నాయకులు. రాబోయే రోజుల్లో పేద విద్యార్థులకు అండగా ఉంటాము హామీ. నంద్యాలలో కార్పెంటర్ రాష్ట్ర నూతన కార్యవర్గం ఎన్నిక. కార్పెంటర్లకు ప్రభుత్వ పథకాలు అందే విధంగా కృషి చేస్తాం, కార్యవర్గం హామీ. ఆళ్లగడ్డ పట్టణంలోని కొత్త మసీదు ఏరియాలో రేషన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రేషన్ పంపిణీ కోసం ఏర్పాటు చేసిన వెహికల్ మరియు డ్రైవర్ అనవసర ఖర్చులను ప్రజలపై మోపాడని, రేషన్ ఎప్పుడు వేస్తారో తెలియని స్థితిలో ప్రజలు ఇబ్బంది పడ్డారని, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ ఇబ్బందులు పడకుండా నెలలో పదిహేను రోజుల పాటు రేషన్ పంపిణీ చేయాలని తీసుకున్న నిర్ణయానికి ప్రజలందరూ సంతోషపడుతున్నారని, ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ షాపు డీలర్లు అందుబాటులో ఉంటారని, అరవై ఐదు సంవత్సరాల వయసు దాటిన వారికి, వికలాంగులకు ఇంటి వద్దకే వెళ్లి రేషన్ పంపిణీ చేస్తారని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఇచ్చిన హామీలను టీడీపీ ప్రభుత్వం అన్ని నెరవేరుస్తుంటే వైసీపీ నాయకులు ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నారని భూమా అఖిలప్రియ తెలిపారు.
పెట్టాలంగా సెల్లు తప్పదు. కొన్ని కొన్ని కావాలని కొన్ని కొన్ని వదులుకోవాల్సిందే ఇంకా.
आई आई लो आई लो जाके दबा जाके।
కొద్ది కిందికి రానా.
మనం ఎట్లా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారు. ఇందాక రేషన్ డీలర్ల అసోసియేషన్ వాళ్ళు వచ్చి కలిసినారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పి రాష్ట్రంలో, ఇక్కడే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని అసోసియేషన్లు కూడా ఈరోజు ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను కానీ ముఖ్యమంత్రి గారిని శభాష్ అంటున్నారంటే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్లనే.
మూతికి అయిపోయి.
నేను రేషన్ డీలర్ వాళ్ళకు కూడా, అసోసియేషన్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఎవరైతే వికలాంగులు, తర్వాత ముసలి వాళ్ళు, బయటికి రాలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కరెక్ట్ టైంకి వాళ్ళకి రేషన్ అందజేసే బాధ్యత మీరు తీసుకోండి. ఎక్కడ కూడా ప్రభుత్వానికి కానీ మీకు కానీ మాకు కానీ చెడ్డ పేరు వచ్చేటట్టుగా కూడా చేయకుండా ఉండాలని చెప్పి మీరు కూడా చేయండి. మా తరపు నుంచి మేము, డిపార్ట్మెంట్ తరపు నుంచి డిపార్ట్మెంట్ అందరం కూడా ఒకే మాట మీద ఒకే దాటి మీద ఉండి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు దంపతులు వేకువజామున స్వామి అమ్మవారి హారతి దర్శనం చేసుకున్నారు. వారితో పాటు సింగర్ మను కూడా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు దంపతులకు ఈవో శ్రీనివాసరావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలకగా అర్చక స్వాములు స్వామివారి విభూది తిలకాన్ని నుదిటిన పెట్టి ఆహ్వానించారు. వారి వెంట సింగర్ మను శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని శ్రీ మల్లికార్జున స్వామికి, భ్రమరాంబికా దేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు దంపతులకు, సింగర్ మనుకు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవారి శేషవస్త్రాలు అందించారు. అర్చక స్వాములు శ్రీ స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నంద్యాల జిల్లాలో సోమవారం నుంచి ఇంటర్ తరగతులు ప్రారంభించనున్నట్లు డిఐఈఓ శంకర్ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు వేసవి తరగతులు ఉన్నాయని, తిరిగి సోమవారం నుంచి కళాశాలలు పునః ప్రారంభించనున్నట్లు తెలిపారు. జూలై పదిహేడు నుంచి పంతొమ్మిదో తేదీ వరకు యూనిట్ వన్, ఆగస్టు పద్దెనిమిది నుంచి ఇరవయో తేదీ వరకు యూనిట్ టూ, సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవయో తేదీ వరకు క్వార్టర్లీ పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదో తేదీ వరకు దసరా సెలవులు, అక్టోబర్ ఆరున కళాశాలలు పునః ప్రారంభం, అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు యూనిట్ త్రీ పరీక్షలు, నవంబర్ పదిహేడు నుంచి ఇరవై రెండో తేదీ వరకు అర్ధ సంవత్సర పరీక్షలు, డిసెంబర్ పదిహేను నుంచి ప్రీ ఫైనల్ ఒకటి పరీక్షలు జరుగుతాయని తెలిపారు. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి పది నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు, జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ప్రీ ఫైనల్ పరీక్షలు టూ, ఇక ఫిబ్రవరి నెలలో ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు ప్రాక్టికల్ పరీక్షలు, ఫిబ్రవరి మార్చి నెలల్లో మొదటి ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు థియరీ పరీక్షలు మార్చి పద్దెనిమిదవ తేదీన చివరి వర్కింగ్ డేగా ప్రకటించారని డిఐఈఓ తెలిపారు. మొత్తం అకాడమిక్ సంవత్సరం మూడు వందల పద్నాలుగు రోజులు కాగా ఆదివారాలు, రెండు శనివారాలు, పబ్లిక్ హాలిడేసు, ఇతర సెలవు దినాలు కలుపుకొని డెబ్బై తొమ్మిది సెలవు దినాలుండగా రెండు వందల ముప్పై ఐదు రోజులు పని దినాలుగా ప్రకటిస్తూ ఇంటర్ బోర్డు క్యాలెండర్ విడుదల చేసిందని చెప్పారు.
స్థాయిలో మరి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం మనం పూర్తి చేయవలసిన బాధ్యత ఉంది. ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్ కూడా మనకు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఎంటర్ అయింది. అలాగే సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా మనం రెమిడియల్ క్లాసులని కూడా ఏప్రిల్ మాసంలో అలాగే మే మాసంలో కూడా మనం చేపట్టడం జరిగింది. మరి గౌరవ మరి మన మేడం గారు డిఐఓ మరి మాజీ డిఐఓ గారు చాలా వరకు అకాడమీకి సంబంధించిన విషయాలు మనందరితో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. సునీత మేడం గారు మరి అనుకోకుండా ఈ బాధ్యత నాకు ఊహించని విధంగానే ఈ బాధ్యత నాకు వచ్చింది. మరి నా మీద ఉన్న ప్రత్యేకమైనటువంటి నమ్మకం మీద మరి నంద్యాల జిల్లాకు అన్ని రంగాల్లో అంటే ముఖ్యంగా విద్యారంగంలో ఇంటర్మీడియట్ విద్యలో నాణ్యమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించి మరి కమిషనర్ మరియు సెక్రటరీ గారి మేడం యొక్క మేడం గారి యొక్క సూచనల మేరకు అలాగే రీజనల్ జాయింట్ డైరెక్టర్ కడప వారి యొక్క ఆదేశాల మేరకు అన్ని రకాలుగా మన కళాశాలలు మన జిల్లాకు సంబంధించిన అన్ని రకాలమైన సమాచారాన్ని మరి పెద్దల ద్వారా మనం సేకరించుకొని ఏ రకంగా ఈ కళాశాల అభివృద్ధులకు మనం పాటుపడాలో మరి ప్రిన్సిపాల్స్ మరియు అధ్యాపకుల యొక్క సమావేశాన్ని కూడా త్వరలో మనం ఏర్పాటు చేసుకొని మరి అకాడమిక్ ఇయర్లో తీసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి చర్యలను మనం అందరం కూడా ఫాలో అవుతూ మరి ఈ నంద్యాల జిల్లాకు ప్రత్యేకమైనటువంటి ప్రగతిని సాధిస్తూ మంచి ఉత్తీర్ణత ఈ సంవత్సరం కంటే వచ్చేటువంటి విద్యా సంవత్సరంలో అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో మనము ఇంకా గణనీయమైనటువంటి ప్రగతి సాధించవలసి ఉంటుంది.
నంద్యాల మున్సిపాలిటీ వాట్సాప్ సేవలకు సంబంధించిన చిన్న క్యూఆర్ కోడ్కు ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ వెంకటదాస్ తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వాట్సాప్ సేవలు అందుబాటులోకి వచ్చినట్లు తెలిపారు. ఇందులో దేవాలయాలు, ఆర్టీసీ, విద్యా సంస్థలు, సివిల్ సప్లై, అన్న క్యాంటీన్లు, క్రీడలు, పంచాయతీరాజు, మైన్స్, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, పురపాలక, రెవెన్యూ, పోలీసు, వైద్యము, ఆరోగ్య కార్డుల సేవలు, పరిశ్రమలు, ఏపీ ఈడీబీ, పురపాలక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ సేవలు వంటివి అరచేతిలో చూసుకోవచ్చన్నారు. ఏమైనా సమస్యలు ఉన్నా వీటి ద్వారానే పరిష్కారం పొందవచ్చని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలో జననీ సహకార పరపతి పొదుపు సంఘం మహిళా బ్యాంకు పేరుతో ఘరానా మోసం. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని ఆశ్రయించి ఫిర్యాదు చేసిన బ్యాంకు డిపాజిటర్లు, బాధిత మహిళలు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత డిపాజిటర్లు మూడు నెలలు గడిచిపోయినా కేసు నమోదు చేయని పోలీసులు బ్యాంకు సీఈఓ వెంకటరమణపై కేసు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నంద్యాల జిల్లా కోవెలకుంట్లలో మహిళలకు ఆర్థిక వడ్డీల ఆశ చూపించడంతో పాటు భారీ మొత్తం రుణాలు ఇస్తామని మాయమాటలు చెప్పి కోటి రూపాయలకు పైగా డిపాజిట్లు సేకరించి బోర్డు తిప్పేసి మోసం చేసిన జననీ మ్యాక్స్ లిమిటెడ్ సంస్థ ఈ మహిళా బ్యాంకు వ్యవహారంపై బాధిత మహిళలు, డిపాజిటర్లు తమకు న్యాయం చేయాలంటూ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తమ సమస్యను తీసుకెళ్లారు. డిపాజిట్దారుల డబ్బుల మొత్తాన్ని తిరిగి చెల్లించకుండా మోసానికి పాల్పడడంతో బాధిత మహిళలు లబోదిబ్బమంటూ స్థానిక సీఐ హనుమంత్ నాయక్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మూడు నెలల కాలం పైగా గడిచినా కూడా బ్యాంకు సీఈఓ వెంకటరమణపై పోలీసులు కేసు నమోదు చేయకుండా, బాధితుల సమస్యలను పట్టించుకోకుండా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు బ్యాంకు సీఈఓ వెంకటరమణకు పోలీసులు అండగా ఉన్నారని గ్రహించిన బాధిత మహిళలు తమ సమస్యను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. జనార్దన్ రెడ్డి ఆదేశించారు. మహిళా బ్యాంకులు డిపాజిట్లు చేసి మోసపోయిన మహిళలు ఎలాంటి ఆందోళన చెందవద్దని, బ్యాంకులో డిపాజిట్ చేసిన డబ్బులు తిరిగి ఇప్పించేందుకు చర్యలు చేపడతానని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బాధిత మహిళలకు హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గోవధని నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కింద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆగ్రహ నిరాహార దీక్ష రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష నిర్వహించారు. నంద్యాల పట్టణాన్ని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం వద్ద గోవులను హింసించరాదని రాష్ట్రీయ ధర్మరక్ష దళ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష నిర్వహించారు. ఎవరైనా కానీ గోవులను అక్రమంగా తరలిస్తే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గోశాలల్లో గోవులను ఇతర ప్రాంతాలకు తరలిస్తే వారిపై సెక్షన్లో తీవ్రంగా ఉన్నాయని, పోలీస్ అధికారులు ఎటువంటి వారిపైనైనా కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో మా ఉద్యమం ఇంకా ఆగదని, గోమాతను పూజించాలి తప్ప హింసించరాదని, హిందువులకు గోమాత ఒక దేవతలాగా పూజిస్తామని, అలాంటి గోవులను హింసిస్తే మాత్రం మేము ఎంత దూరమైనా వెళ్తామంటూ డిమాండ్ చేశారు.
నవనంది ఆలయం నంద్యాలగా పిలువబడేటువంటి నంద్యాల జిల్లాలో విచ్చలవిడిగా గోవధ జరుగుతుంది. అనధికారికంగా గోవధశాలలు నిర్వహిస్తున్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్రీయ ధర్మరక్ష దళ ఆధ్వర్యంలో, వివిధ హిందూ సంఘాల ఆధ్వర్యంలో మరియు పలు పార్టీల మద్దతుతో గో ఆగ్రహ నిరసన దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది.
ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో నూట యాభై మంది చిన్నారులకు ఉచిత వడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా అబ్దుల్ ఖాదిర్ నిజామీ, నంద్యాల జిల్లా అధ్యక్షులు జిఎం గౌస్, ఉపాధ్యక్షులు ఉస్మాన్ బాషా, ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎన్ఎండి ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ ఖాదిర్ నిజామీ మాట్లాడుతూ నంద్యాల జిల్లా కేంద్రంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని, నూట యాభై మంది చిన్నారులకు ఉచితంగా వడుగులు నిర్వహించడం జరిగిందని, వారికి కావలసిన మందులను కూడా ఉచితంగా సరఫరా చేసినట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ పలు సేవా కార్యక్రమాలు చేస్తుందని, నంద్యాల జిల్లాలో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికబద్ధంగా ముందుకు పోతుందన్నారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జిఎం గౌస్, డాక్టర్ ఎన్ఎండి ఫయాజులు మాట్లాడుతూ పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద గల క్యాంపస్ స్కూల్ నందు వడుగుల కార్యక్రమం నిర్వహించామన్నారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఉపాధ్యక్షులు ఉస్మాన్ బాషా మాట్లాడుతూ పేద ముస్లిం సోదరులు ఈ వేసవి సెలవుల సందర్భంగా విద్యార్థులు, చిన్నపిల్లలు ఇంటి వద్దనే ఉంటారని, అటువంటి వారి కోసం ఉచిత వడుగుల కార్యక్రమం నిర్వహించామని, ప్రతి సంవత్సరం ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కృషి చేస్తామన్నారు. క్యాంపస్ స్కూల్ స్థలం ఇచ్చిన నిర్వాహకులు ఆరిఫ్ ఖలీల్ గారికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మౌలానా అబ్దుల్ ఖాదిర్ షోయబ్ నిజామీ, జిల్లా కార్యదర్శి డాక్టర్ ఎన్ఎండి ఫయాజ్లను కమిటీ నాయకులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో doctor Hussain Basha, doctor Abubakar Siddiqui, G M Waseem, Musharraf, Mushahid, Akram, Asif, Mabasha తదితరులు పాల్గొన్నారు.
जरा पीछे कर। ओके।
అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా తరఫున ఈరోజు ఒడుగుల కార్యక్రమం ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్లో the Nandyal campus స్కూల్లో నిర్వహిస్తున్నాము. మన రా- ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర అధ్యక్షులు, మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ ఖాదర్ షోయబీ నిజామి గారు వచ్చారు. అలాగే మన మిల్లీ కౌన్సిల్ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇన్షా అల్లా వీలైతే ప్రతి సంవత్సరం కూడా ఇటువంటిది ఆర్గనైజ్ చేస్తాము. ఎందుకంటే పేదల పేద పిల్లలకు వాళ్ళకి వడుగులు ఎక్కడ చేయాలంటే అవగాహన ఉండదు. కాబట్టి మనం ఇక్కడ అందరికీ ఒకే చోట ఓల్డ్ టౌన్ ఏరియాలో ముఖ్యంగా పేద పేద పిల్లలు ఉంటారు. అటువంటి వారి కోసం ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమము. పేదలకు ఇటువంటి కార్యక్రమము నిర్వహించడం వల్ల వారు కూడా అందరూ ఒడుగులు చేసుకుంటారు, చేసుకునే అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు. అలాగే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ పలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ముస్లిం సోదరులకు చాలా అద్భుతమైన ఇది అవకాశం ఇది. ఆ, ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరపున ఈరోజు ఉచిత ఖత్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా రోజుల క్రితం మేము పోస్ట్ పెట్టాము, చాలామంది స్పందించారు, వచ్చారు కూడా. నూట యాభై మందికి పైగా ఈరోజు ఉచిత ఒడుగుల కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ము- ఆ, ఉద్దేశించి ఏమనగా, చాలామంది బీద ప్రజలు ఉంటారు. ఈ కార్యక్రమం చేయాలంటే సుమారుగా రెండు వేల నుంచి ఐదు వేల వరకు వాళ్ళకు ఖర్చు వస్తుంది. బీద అంటే కష్టం చేసుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఉద్దేశంతో మేము ఈరోజు నంద్యాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రజలందరికీ మరియు మన స్టేట్ ప్రెసిడెంట్ అబ్దుల్ ఖదీర్ మౌలానా గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Nandyal ప్రజలకి మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. మొన్న మనము ఒకటో తారీఖు చేస్తామని చెప్పేసి వడుగు కార్యక్రమం, ఉచిత కార్యక్రమం చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసినాము. ఈరోజు సుమారుగా నూట యాభై మంది పిల్లలకి ఖత్నా ప్రోగ్రాం చేసినాం. అంటే సు- సుంతి ప్రోగ్రాం, వడుగు ప్రోగ్రాం అంటారు దీనికి, ఉచితంగా చేసినాము. అలానే ఇద్దరు డాక్టర్ని అపాయింట్ చేసి తర్వాత మన నంద్యాలకి విచ్చేసిన స్టేట్ ప్రెసిడెంట్ మౌలానా అబ్దుల్ ఖదీర్ సాబు ఈరోజు రావడం జరిగింది, నంద్యాలకు రావడం జరిగింది. అలానే ఈ రోజు కార్యక్రమం ఆ, దిగ్విజయంగా జరిగింది. సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమం చే- చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
నంద్యాల పట్టణంలోని బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న రావుస్ మహిళా కళాశాల నందు పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ఐదు వందల యాభై తొమ్మిది వందల యాభై పై మార్కులు సాధించిన తొంభై మంది విద్యార్థులకు ప్రోత్సాహంగా నగదు, మెమంటో, సర్టిఫికేటు ప్రదానం చేయడం జరిగిందని బలిజ కాపు సేవా సమితి వ్యవస్థాపకులు దండే దస్తగిరి తెలిపారు. ఈ సందర్భంగా దండే దస్తగిరి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుంచి దాతల సహాయ సహకారాలతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని, రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా ప్రతిభా పురస్కార అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. బలిజ కాపు సేవా సమితి ప్రధాన కార్యదర్శి దండే వెంకట నరేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి జంబులన్న ట్రస్ట్ ద్వారా అమ్మాయిలకు వర్ధంశెట్టి రాజారాం, విద్యావతి దంపతుల సహాయ సహకారాలు, అబ్బాయిలకు సీనియర్ అడ్వకేటు వేదూర్ల రామచంద్రరావు మెమంటోలను మాజీ కౌన్సిలర్ పడకండ్ల సుబ్రహ్మణ్యం, మాజీ కౌన్సిలర్ కూరాకు రవి, రావుస్ కళాశాల ప్రిన్సిపల్ సుంకయ్య, ఎంసీ కొండయ్య సహాయ సహకారాలతో దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని, రాబోయే రోజులలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు బలిజ కాపు సేవా సమితి తరపున నిర్వహిస్తామని తెలిపారు.
విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఇంత బాగా మీరు అందరూ కూడా చాలా చక్కగా మంచి మంచి మార్కులతో ఐదు వందల యాభై మార్కులు అంటే తక్కువేం కాదు, చాలా మంచి మార్కులతో బాగా చదివారు మీరు అందరూ మంచిగా. చదువు ఒకటే కాదు, చదువు అన్నిటికన్నా కూడా ముఖ్యమైనది. జీవితంలో మనం పైకి రావాలంటే మొదట చదువు, సంస్కారం ఈ రెండు ఉండాలి. ఒట్టి చదువుతోనే సరిపోదు, సంస్కారవంతమైన జీవితం చాలా అవసరం.
నంద్యాలలోని భద్రావతి భావన ఋషి దేవాలయ కళ్యాణ మండపంలో ఆదివారం కర్నూలు ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం ప్రతిభకు పట్టాభిషేకం నిర్వహించి పదో తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతి కింద పదివేల రూపాయలు, రెండవ బహుమతి కింద ఏడు వేల ఐదు వందలు, మూడవ బహుమతి కింద ఐదు వేల రూపాయలు మరియు కన్సోలేషన్ బహుమతి కింద ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు ప్రశంసా పత్రాలు, మెమంటోలు నూట పది మంది విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా రాయలసీమ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఉడత వెంకట బసవరావు, రాయలసీమ ప్రాంతీయ పద్మశాలీయ సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ పాల్గొనడం జరిగింది. సభాధ్యక్షులు భీమనపల్లె వెంకట సుబ్బయ్య, పద్మశాలి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా దాతల సహాయ సహకారాలతో ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం నూట పది మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించడం జరిగిందన్నారు.
చేస్తున్నాము. ఆ సంఘం తరపు నుంచి మమ్మల్ని రాయలసీమ మన కర్నూలు జిల్లా సంఘం వారు మేము ఇక్కడికి రావడం జరిగింది. మా సంఘం తరఫున గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతిభ అవార్డులు నిర్వహిస్తున్నాము. ఇది మా సంఘం యొక్క ప్రధాన ఉద్దేశాలు. ఇక్కడ వచ్చిన విద్యార్థులు ఎంతమంది విద్యార్థి విద్యార్థులారా ఇక్కడికి ఎందుకు అంటే విషయాలను శ్రద్ధగా ఆలకిస్తే వారు ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఉన్నత స్థితికి చేరుకున్నారు. ఈ ఉన్నత
కర్నూలు జిల్లా పద్మశాలి సంఘము ఏర్పడి మన నంద్యాల వారు తీసుకున్న ఈ పోస్టుకు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయినది కనుక ఇంకొక సంవత్సరం ఉంది. ఈ ఈ విధంగానే ప్రతి కుల బాంధవులకు మా కర్నూలు జిల్లాలో మంచి మార్కులు వచ్చిన వారికి ప్రైజులు ఇస్తూ ఇలాగే జరుపుతున్నాము. మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే జరపాలని మా కోరిక.
నంద్యాలలో కార్పెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలో ఎంతో మంది కార్పెంటర్లు వృత్తిని నమ్ముకుని జీవిస్తున్నారని, కార్పెంటర్లకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండాలని ఈరోజు నంద్యాలలో రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని, అదేవిధంగా ప్రతి కార్పెంటర్ అసోసియేషన్లో సభ్యత్వం నమోదు చేసుకోవడం వలన ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ప్రతి ఒక్కటి వారికి అందేలాగా అసోసియేషన్ కృషి చేస్తుందని, ప్రభుత్వం నాకు ఎన్నో పథకాలు అందించడం జరుగుతుందని, ఈ పథకాలు ప్రతి కార్పెంటర్లకు వర్తించాలంటే ప్రతి ఒక్కరూ అసోసియేషన్లో ఒక సర్టిఫికెట్ తీసుకోవాలని, దీని వలన మీ కుటుంబానికి ఒక అండగా ఉంటుందని రాష్ట్ర నాయకులు పేర్కొన్నారు.
కొద్దిగా మీడియాకి కోఆపరేట్ చేయరు మీరు కలిసి.
షంషీర్, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర carpenter association H one nine ఫైవ్లో కోశాధికారిగా ఉన్నాను. దాదాపుగా మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఏమి ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంతో పాటు మన రాష్ట్రంలో కూడా రా మన జిల్లాల వారీగా కమిటీలు వేసుకుంటూ ఈరోజు మన నంద్యాల జిల్లాలో మన జిల్లా కమిటీగా ఒకటి నిర్ణయించడం జరిగింది. అదే ద్వారా ఇక్కడ కర్నూలు జిల్లా నుంచి కూడా ఒక జిల్లా కర్నూలు జిల్లా కమిటీని నిర్ణయించడం జరిగింది. ఈరోజు పెద్దల సమక్షంలో సాయంకాలం వాళ్ళ ప్రమాణ స్వీకారం కూడా చేసి పంపించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి జిల్లాలో చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ నిర్ణయించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేసుకుంటూ వస్తున్నాము. కార్పెంటర్లకు అనేది ప్రభుత్వం ద్వారా గుర్తింపు రావాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం కాబట్టి ఈ రోజుకి మమ్మల్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు స్కీమ్ ద్వారా మనకు ఒక గుర్తింపు కార్డు ఇచ్చి మన కార్పెంటర్గా ప్రతి ఒక్కరిని చదువుకున్న వాళ్ళకు సర్టిఫికేట్ ఎలా ఇస్తారో మనము ఎనిమిది పదిహేను పదహైదేళ్ళు కష్టపడి పని నేర్చుకున్న మన సభ్యులకందరికీ ఈరోజు ప్రభుత్వం ద్వారా ఒక సర్టిఫికేట్ వస్తుందంటే దాని ద్వారా మనకు సబ్సిడీతో కూడిన లోన్లకు ఉపయోగపడుతుంది. ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళిన వాళ్ళకు విదేశాల్లో మన కార్పెంటర్ వృత్తిగా గుర్తించి కార్పెంటర్ పని చేయిస్తారు. అది కాకనే దీని ద్వారా మనకు చాలామంది మన కుర్రోళ్ళు ఎవరైనా ఉత్సాహంగా పనిచేసుకునే వాళ్ళకు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు గల పిల్లలు ఎవరైనా ఇంటర్ డిగ్రీ చదివిన కొత్త కుర్రోళ్ళు బేకారుగా ఉండకుండా అలాంటి వాళ్ళకు ట్రైనింగ్ క్లాస్ కూడా విజయవాడ రాజమండ్రిలో ఒకటి మొన్న ఈ మధ్యనే ఒక పదహైదు రోజుల కింద లాంచ్ అయింది. మన కుర్రోళ్ళు ఎవరైనా ఉత్సాహంగా పని నేర్చుకుంటారు, దీంట్లో స్కిల్ ద్వారా నేర్చుకున్న వాళ్లకు స్టార్టింగ్లోనే మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి పదహైదు వేల జీతంతో అక్కడ మన కార్పెంటర్ సంస్థలో ఉద్యోగాలు వస్తున్నాయి. కార్పెంటర్ ఉద్యోగాలు మనం కూడా సాఫ్ట్వేర్తో సమానంగా పనులు చేస్తున్నాం కాబట్టి మనమందరం ఎవరు నిరుత్సాహపడాల్సిన పని లేదు. ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాయి. మనం కూడా దానికి తోడుగా టెక్నాలజీని బట్టి మన వర్కులు నేర్చుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది.